Hi, hello, welcome to Aadab T V. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఎప్పటి నుంచో ఉందే కదా, తల్లి నిజం తండ్రి నమ్మకం, అదే కదా మరి. ఒకవేళ పిల్లలు తనకు పుట్టిన వారైనా ఈ సందేహాలు చాలామంది తల్లిదండ్రులకు వస్తుంటాయండి, తల్లిదండ్రులుగా తండ్రికి వస్తూ ఉంటాయి. గతం వేరు, ఇప్పుడు ఏకంగా డిఎన్ఏ టెస్టులు వచ్చాయి. అసలు తండ్రి అయినా కాదా తేల్చేస్తాయి అవి. కానీ ఈ డిఎన్ఏ పెటర్నిటీ పరీక్షలు ఓ సామాజిక సంక్షోభాన్ని క్రియేట్ చేస్తాయి. కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతాయి, విడాకుల రేటు పెరిగిపోద్ది, వెరసి పిల్లలు అభద్రతలకు నెట్టేయబడతారు. సొసైటీ ఒక కల్లోల పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. నిజంగా ఉగాండాలో జరుగుతుంది అదే అండి. ల్యాబొరేటరీలో ఎదుట తల్లిదండ్రులు క్యూలు కడుతున్నారు, తమ పిల్లలు నిజంగా తమకు పుట్టిన వారైనా తేల్చుకోవడానికి. షాకింగ్ ఫలితాలు వస్తున్నాయంటే తెలుసా? ఉగాండా అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధి చెప్పిన దాని ప్రకారం స్వచ్ఛందంగా పరీక్షలకు వస్తున్న వారిలో తొంభై ఐదు శాతం మంది పురుషులే. అయితే వీరిలో తొంభై ఎనిమిది శాతం కంటే ఎక్కువ మంది పురుషులు ఆ పిల్లలకు తండ్రులు కారని ఫలితాలు వస్తున్నాయంట. ఈ ఫలితాలు ఆయా కుటుంబాలను చిన్నాభిన్నం చేసేస్తున్నాయి. అనేక వివాహాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. పరిస్థితి దారుణం అయిపోయింది. అందుకని అక్కడ యుగాండాలో ఏం చేశారంటే, అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధి గుండె ధైర్యం ఉంటే తప్ప ఈ పరీక్షలకు వెళ్ళొద్దు అని ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారంట. అయితే కొన్ని ప్రముఖ కేసులు మీడియాలు విస్తృతంగా ప్రచారం కావడంతో పురుషుల్లో తమ పిల్లలపై అనుమానాలు పెరిగిపోయినాయి అంట. ఆస్తి పంపకాలు, విడాకుల కేసులో కూడా ఈ ఫలితాలు, ఈ పరీక్షలు కీలకంగా మారుతున్నాయి. సంప్రదాయ పెద్దలు, మత గురువులు కుటుంబాలు నిలబడాలని, పిల్లలు ఎలా పుట్టినా ఆదరించాలని విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ ఆధునిక సాంకేతికత బయటపెడుతున్న నిజాలు సమాజంలో తీవ్రమైన సంక్షోభాన్ని సృష్టిస్తున్నాయి. ఇదంతా చూస్తుంటే ఆ మధ్య సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పు గుర్తొచ్చిందండి. అదేంటంటే, పిల్లలను తన జెనెటిక్ ఫాదర్ అని తేలినా సరే, ఇంకెవరికో పుట్టినా సరే ఆ పిల్లల బాధ్యత ఆ తండ్రిదే అనే తీర్పు. ఓసారి నిజం బద్దలయ్యాక ఇక ఆ కుటుంబం నిలబడటం కష్టం. ప్రత్యేకించి మన ఇండియన్ మెంటాలిటీ మరీ కష్టం. మరి వారసత్వాలు, విడాకులు, భరణం, ఆస్తి పంపకాలు వంటి వాటి కేసులు తప్ప మన సమాజంలో డిఎన్ఏ పరీక్షలకు అనుమతి లేదు. కానీ ఉగాండాలో తొంభై ఎనిమిది శాతం మంది పురుషులు తమ పిల్లలకు తండ్రులు కాదని తేలటంతో అది ఒక ఒక పెద్ద చిన్న సమస్య కాదు, అది ఒక తీవ్రమైన సంక్షోభంగా దారితీస్తుంది. కుటుంబ వ్యవస్థ నమ్మకం పోతుంది. విశ్వాసం అనే పునాదులపై నిలబడే వివాహ వ్యవస్థ ఈ ఫలితాల కారణంగా వేగంగా కూలిపోయే ప్రమాదం ఉంటుంది. అనేక కుటుంబాలు విడిపోతాయి. పిల్లల మానసిక ఆరోగ్యం దెబ్బతినే పరిణామాలు కూడా ఉంటాయి. తల్లిదండ్రులు తమ జీవిత భాగస్వామి పట్ల నమ్మకాన్ని పూర్తిగా కోల్పోతారు. అలాగే తాము సంవత్సరాలుగా పెంచుతున్న పిల్లలు తమవారు కాదని నిజం తెలుసుకున్నప్పుడు తీవ్రమైన మానసిక వేదనకు, కోపానికి గురవుతారు. ఈ టెస్టుల్లో నెగిటివ్ ఫలితం వచ్చిన పిల్లలు సామాజికంగా నిరాదరణకు, వివక్షకు గురయ్యే ప్రమాదం కూడా ఉంది. వారి విద్య, ఆస్తి హక్కులు, భవిష్యత్తు అంధకారంలో పడే అవకాశం ఉంది. తమ వారిని భావించి ఆస్తిని వారసత్వంగా అందించాలని అనుకున్న తండ్రులు ఇప్పుడు ఆ పిల్లలు తమవారు కాదని తేలడంతో ఆస్తి పంపకాల విషయంలో పెద్ద న్యాయపరమైన వివాదాలు తలెత్తుతాయి. ఈ గణాంకాలు అంటే దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ నెగిటివ్ వస్తున్నాయి అక్కడ. సో ఈ సమాజంలో అక్రమ సంబంధాలు లేదా వివాహేతర సంబంధాలు చాలా సాధారణం అయ్యాయనే వాస్తవాన్ని బలపరుస్తున్నాయి. కానీ చాలామంది మహిళలు తమ భాగస్వాములను మోసం చేసడానికి ఈ ఫలితాలు ప్రత్యేక ఆధారం. సంస్కృతి లేక ఆర్థిక కారణాలు అక్రమ సంబంధాలు పెరగడానికి ఒక కారణాలండి. ఆర్థిక అభద్రత లేదా లింగ సంబంధాలు అసమానతలు కూడా కారణం కావచ్చు. కొన్నిసార్లు జీవన పరిస్థితులు, భర్తకు దూరంగా ఉండటం వాటి వల్ల కూడా ఇవి దారితీస్తాయి. డిఎన్ఏ పరీక్షలను ఆధారంగా చేసుకొని వీటిని చేస్తే మరి ఈ పరీక్షల ద్వారా బయటపడుతున్న సామాజిక వాస్తవాన్ని అంగీకరించి దానికి దారితీస్తున్న సామాజిక, ఆర్థిక, నైతిక కారణాలు పరిష్కరించడానికి కృషి చేయటమే దీర్ఘకాలంలో మంచి మార్గం. కానీ ఇది పెద్ద సమస్య అండి. యుగాండాలో కాబట్టి ఏదో అట్లుంది. ఇదే పరిస్థితి ఒకవేళ భారతదేశంలో వస్తే, భారతదేశంలో కూడా డిఎన్ఏ టెస్ట్ చేయడానికి పర్మిషన్స్ ఇస్తే, అన్ని కుటుంబాల్లో డిఎన్ఏ టెస్టులు జరిగితే ఇక భారతదేశంలో అత్యంత భయంకరమైన దారుణమైన పరిస్థితులు ఉంటాయి.